పొద్దున్నే కట్టెల పొయ్యి నీళ్ళు చాలా మంచిది ఆరోగ్యానికి. నేను ఊరు వచ్చాను. ఇక్కడ కట్టెల పొయ్యిలో నీళ్ళు కాంచి పోసుకుంటే చాలా మంచిది. పొద్దున పొద్దున్నే సూర్యభగవానుడు చూడండి ఎంత బాగా పచ్చని పైర్లు. ఇంతసేపు ట్రై చేస్తే ఇప్పుడు మండుకునింది. ఇప్పుడు దా మంట మండుకునింది, మండుతా ఉంది. ఇది కట్టెల పొయ్యి నీళ్ళు పోసుకుంటే మంచిది కాబట్టి పిల్లలకి అందరికీ చాలా మంచిది. ఇప్పుడు దా బాగా మండుకుని నీళ్ళు పెట్టాను స్టవ్ పొయ్యి పైన. మా ఊరికి వచ్చాను కాబట్టి తీస్తున్నాను. ఇంకా కట్టెల పొయ్యి నీళ్ళు ఆరోగ్యానికి ఎంతో మంచిది.